ఫ్రీ బీస్, ఎంతసేపు ఆ ఫ్రీ ఆర్టీసీ బస్సు టికెట్, ఆ పథకం ఈ పథకం, ఈ ఫ్రీ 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 మాయలో పడి మోసపోకండి. చెప్పాలా, ఈ ఫ్రీ టికెట్ల బదులు నువ్వు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఇన్వెస్ట్ చేస్తుంటే, మంచి రోడ్లు ఉండుంటే ఇట్లాంటి యాక్సిడెంట్లు నిజంగా జరుగుతాయా? ఎంతసేపు మనము ఆ చిల్లర చిల్లర వాటి మీద ఆశపడి ఇట్లాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్లని, హాస్పిటల్స్ని, స్కూల్స్ని, ఎడ్యుకేషన్ని వీటిని డెవలప్ చేయాలని మనం గవర్నమెంట్ని ప్రెజర్ చేయాలి. కానీ ఎవడు మనకి ఫ్రీగా ఏది పెడతాడా అని చెప్పి ఎంతసేపు వాళ్ళని ఎన్నుకుంటే మనకు ఒరిగేదేంది? ఇదే కుక్క సాగు చావడం. మన జనాలు కూడా ఎటువంటి వాటికి రివ్యూస్ ఇవ్వాలి, ఎటువంటి వాటికి రియాక్ట్ అవ్వాలన్నది మినిమం కామన్ సెన్స్ కూడా లేకుండా అన్ని పిచ్చి పిచ్చి వీడియోలను ఎంకరేజ్ చేస్తున్నారు. జరిగేదే పనికి మాలిన ఒక బొంగులో షో ఉంటుంది. అందులో ఎవరైనా ఎలిమినేట్ అయితే వాళ్ళతోటి ఇంటర్వ్యూలు తీసుకోవడము అసలు ఏం పనికి వస్తుంది రా దేశానికి, ప్రజలకి? వాటి వల్ల కొందరు పిల్లలు ఎట్లా తయారవుతున్నారు అంటే, మన ప్రెసిడెంట్ పేరు ఏంటో చెప్పమంటే చెప్పరు, కానీ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయ్యిండ్రు, ఎందుకు ఎలిమినేట్ అయ్యిండ్రు, ఇవన్నీ ఎవరికి కావాలరా? మీరు ఏం అసలు ఏం చూపిస్తున్నారు పిల్లలకి? ఏది ఏమైనా కానీ ఇట్లాంటి ఏదన్నా మంచి వీడియోస్ చేసినప్పుడు దానికి ఆదరణ లభించకపోయినా ఓకే, కానీ తప్పుడు వీడియోస్కి మాత్రం ఆదరించకండి. ఆ బొంగులో షోలు చేసి వాటికి రివ్యూలు ఇచ్చి వాటిని ఎలివేట్ చేస్తూ ఎందుకురా మీకు ఈ పాడు ఎంటర్టైన్మెంట్? పనికొచ్చేటిది ఏదైనా చేయండి.